నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. ఉపాధి కోసం టైలరింగ్ లో శిక్షణ ఇచ్చి కుటుంబ మిషన్లు కూడా అందించడం అభినందనీయమని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. శనివారం సికింద్రాబాద్ నవకేతన్ కాంప్లెక్స్లో వినూత్న ఫౌండేషన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. పేద ప్రజలకు స్వయం ఉపాధి కోసం శిక్షణ ఇచ్చి ఆర్థిక చేయూత అందించాలనేది సంస్థ ప్రధాన లక్ష్యమని వినూత్న ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నామని వెంకటేష్, ఉపాధ్యక్షులు Nalabothula Nityanand, general secretary Byreddy Naresh, joint secretary Namani Sharada తెలిపారు. ప్రథమంగా ముప్పై మందికి నలభై ఐదు రోజులు కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వప్న, నామా కృష్ణ, ఓంకార్, కార్పొరేటర్ కొంతం దీపిక, బీజేపీ నాయకులు కొంతం నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను ప్రియతమ నాయకులైన ఈటల రాజేందర్ గారు వచ్చి ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ని విజయవంతం చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే మన దీపికా మేడం కార్పొరేటర్ గారు, నరేష్ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఆ, అందమైన మాటలు చెప్పి అందరికీ మహిళలకి ప్రోత్సాహం సంబంధించి కానీ, పనులకు సంబంధించి కానీ, ఎదుగుదలకు సంబంధించి కానీ మంచి మంచి విషయాలు చెప్పారు. ఈరోజు కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఇదే విధంగా మా ఫౌండేషన్ స్టార్ట్ చేసిన మోటో ఏదైతే ఉందో ఇది ముందుకు ఇలాగే ఎదగాలని మేము కోరుకుంటూ, దాతలు వచ్చినా రాకపోయినా మన వెంకట్ గారు, ఆనంద్ గారు, మేము అందరం కలిసి ఇది మేము ఇనిషియేట్ చేశాము. ఇక్కడ నుంచి వచ్చినా రాకపోయినా మా దాంట్లోది మేము ఎంత చేయగలం అంత చేస్తాం. వస్తే మాత్రం దీన్ని తారాస్థాయికి తీసుకెళ్తాము, దానికి కృషి చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. మహిళలు ఖాళీగా ఉన్నాము అనే ఫీలింగ్ లేకుండా మేము పట్టుదలతో పని చేస్తాం అనుకున్నాం అనుకుని వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి శిక్షణ కూడా వెంకట్ గారు, ఆనంద్ గారు మేము ఇప్పించి, అలాగే ఆ శిక్షణ ఎవరైతే పొందారో అందరికీ ఒక్కళ్ళకి కూడా తక్కువ కాకుండా ఎంతమంది అవుతారో ఇనిషియల్ స్టార్టింగ్ ఎవరికైతే తీసుకున్నామో వాళ్ళందరికీ ఎవరికి తగ్గకుండా మిషన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇలాగ చాలా మందిని ప్రోత్సహించాలని, ఇంకా ఎన్- ఎంతో ఎన్జిఓస్ కూడా ఉన్నాయి, మంచిగా ముందుకెళ్లే వాళ్ళందరం కలిసి ఒక అసోసియేట్ అయ్యి మా వెబ్ అప్లికేషన్ డెవలప్ చేశాము. అందులో అందరినీ ఇంటిగ్రేట్ చేసి ఈ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని ఆ, మా ఈ యొక్క ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very much.
మా కాంటాక్ట్ నెంబర్, మా వెబ్సైట్స్ అన్నీ మేము చేస్తాము. డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాము. మీడియా మీడియా సపోర్ట్ ఉంది.
వినూత్న ఫౌండేషన్ డాట్ ఓఆర్జీ.
మీడియా వాళ్ళందరికీ మేము ఈ లీడ్స్ ఇస్తాము. మమ్మల్ని సంప్రదించడానికి మా అడ్రస్, వెబ్సైట్ అన్నీ ఉంటాయి. వినూత్న ఫౌండేషన్ డాట్ ఓఆర్జీ అనేది మన వెబ్సైట్.
శిక్షణ కేంద్రాలు ఉన్నాయా?
అందులో ఎవరికైతే నీడీ పీపుల్ ఉందో వాళ్ళందరూ వాళ్ళు పోస్ట్ చేయొచ్చు. డైరెక్ట్గా ఫిజికల్గా ఆఫీస్కి వచ్చి అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళ రిక్వైర్మెంట్స్ మా దగ్గర పెడితే దాని సొల్యూషన్స్ మేము తీసి దానికి సంబంధించిన ఎగ్జిక్యూషన్స్ అన్ని మేము ఇన్వాల్వ్ అయ్యి దగ్గర నుండి చూసుకుంటాం. ఇది మా మోటో, మా యొక్క ఫౌండేషన్ యొక్క మోటో.
నా ఫౌండేషన్ ఇనాగ్రేషన్ జరిగింది. ఈ ఫౌండేషన్ మెంబర్స్ వెంకట్ గారు, నిత్యానంద్ గారు అండ్ నరేష్ గారు, వీరు ముగ్గురు కూడా ఒక మంచి ఉద్దేశంతో పేదవారికి సహాయం చేయాలి, ముఖ్యంగా మహిళలకు అండ్ చదువుకునే విద్యార్థులకు. ఈ రోజుల్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉంటున్నాయి, ఎక్కడైనా కమర్షియల్ గా ఫీజులు ఉంటున్నాయి కాబట్టి అట్లాంటి వాళ్లకు సాయం చేయాలని వాళ్ళు చేయూతని ఇవ్వడానికి ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. ఈ రోజు ముప్పై మంది మహిళలకు ఎవరైతే శిక్షణ పొందారో స్టిచ్చింగ్ లో వారికి మిషన్స్ ఇస్తున్నారు, కుట్టు మిషన్లు ఇస్తున్నారు. అండ్ అదే ప్రోత్సహిస్తున్నాము మహిళలకు కూడా, వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని కోరుకుంటున్నాము. అలాగే ఇట్లాంటి ఫౌండేషన్స్ కూడా వాళ్ళు సపోర్ట్ చేయాలి, ఫ్యూచర్ లో ఆ స్థాయికి ఎదగాలని మేము అందరం కూడా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ వెబ్ లాంచింగ్ కూడా జరిగింది. అంటే ఇంత మంచి ఫౌండేషన్ ఒక ఉద్దేశం ఏంటంటే పది మందికి తెలిస్తే ఎంతో మంది దాతలు ఉంటారు, కాకపోతే ఎవరికి ఇవ్వాలి, జెన్యున్ ఎవరున్నారు అని తెలీదు, కొన్ని మిస్యూజ్ అవుతుంటాయి ఫండ్స్. సో అట్లా చాలా మంది వెనకడుగు వేస్తుంటారు. సో ఇట్లాంటి రియల్ గా నీడీ పీపుల్ ని ఆదుకునే వాళ్లకు సపోర్ట్ చేయడానికి ఈ వెబ్ సొల్యూషన్స్ అనేది తీశారు, వెబ్సైట్ లాంచ్ చేశారు. So any kind of C S R funds ఎవరైనా స్పాన్సరర్స్ ఉంటే కూడా వీరిలాంటి వాళ్ళకి ఇస్తే ఒక జెన్యున్ రీచ్ పీపుల్ కి రీచ్ అవుతుందని మేము ఆశిస్తున్నాం.
చెప్పేశారు. అది వాళ్ళు ఇంకా ముందుకు అట్లే సాగాలి. ఎంతో మంది బెనిఫిషరీస్ కూడా ఇందులోకి వాళ్ళు లాభపడతారు. అండ్ సిఎస్ఆర్ ఫండ్స్ యూజ్ చేసుకొని అట్లా దాతలు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఎంతో బాగుంటుంది. మా దగ్గరకు వస్తే కూడా మేము కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి పంపిస్తాం. ఇట్లా వాళ్ళు మా దగ్గర చాలా మంది అప్రోచ్ అవుతూ ఉంటారు. పేదవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏదైనా చూసి ఆదాయం రావడానికి అని మమ్మల్ని ఎంతో మంది అప్రోచ్ అవుతుంటారు. సో ఇది ఏంటంటే ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళు ఇంట్లో ఇవాళ రేపు చిన్న చిన్న ఏ కుట్టు పని చేసినా కానీ వేలల్లో సంపాదిస్తున్నారు. అట్లాంటివి వీళ్ళు చేసుకొని వాళ్ళ ఉపాధి వాళ్ళు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఒక మంచి కార్యక్రమం వాళ్ళు పెట్టారు. కాబట్టి ఇది ఇంకా పైకి వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు చాలా చాలా thank you.